నాకు అప్పుడప్పుడు పేపర్ చూడడం అలవాటు. బయటికి వెళ్ళి ఈ పేపర్ తెచ్చుకుని చూస్తూ ఉంటాను. అయితే ఒకరోజు పేపర్ తెచ్చుకోవడానికి షాప్ దగ్గరికి వెళ్ళాను. కాకపోతే ఆ రోజు కొద్దిగా వెళ్ళడం లేట్ అవ్వడం వల్ల నేను చూసే పేపర్ అక్కడ లేదు. అయితే నేను చూసే పేపర్ ఏంటి, ఈ విషయం చెప్పే ముందు అసలు న్యూస్ పేపర్ గురించి ఒక విషయం చెప్పాలి. సాధారణంగా న్యూస్ పేపర్లు కానీ న్యూస్ ఛానల్స్ కానీ సమాజంలో జరుగుతున్నట్టు అందులో రాస్తూ ఉంటారు, ఛానల్లో అయితే చూపిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. ఉన్నది ఉన్నట్టు ఎక్కడా చెప్తులేదు, ఏ పేపర్లోని రాయటం లేదు. ఎందుకంటే ఇప్పుడు పార్టీకి ఒక న్యూస్ పేపరు, పార్టీకి ఒక న్యూస్ ఛానల్ ఉన్నాయి. ఏ పార్టీ అయినా వైఎస్ఆర్సీపీ పార్టీకి సాక్షి న్యూస్ పేపర్ ఉంది, సాక్షి టీవీ ఉంది. వాళ్ళ రాజకీయ పార్టీ గురించి చెప్పుకోవడం గురించి, వాళ్ళు చేసే పనుల గురించి చెప్పుకోవడం గురించి వాళ్ళు ఒక ఛానల్నే ఒక న్యూస్ పేపర్నే పెట్టుకున్నారు. అలాగే టీడీపీ గురించి, టీడీపీని కూడా మనం పొగిడితే మాట్లాడక్కర్లేదు ఈ విషయంలో. టీడీపీకి కూడా ఒక ఛానల్ ఉంది, ఒక న్యూస్ పేపర్ ఉంది, ABN channel, Andhra Jyothi news paper. అయితే అక్కడ స్వతహాగా వాళ్ళు పెట్టుకున్న ఛానల్ అయ్యి పెట్టుకున్న న్యూస్ పేపరు ఇక్కడ స్వతహాగా పెట్టుకున్నది కాదు. మామూలుగా ఆ ఏబిఎన్ స్థాపనకర్త గారికి ఈయనంటే ఇష్టం వల్ల ఆ ఏబిఎన్ న్యూస్ ఛానల్ లేదంటే ఆంధ్రజ్యోతి న్యూస్ ఛానల్ వారికి టీడీపీ మీద ఉన్న అభిమానం ఏంటో టీడీపీ గురించి ఎక్కువ పాజిటివ్గా రాస్తూ ఉంటారు. ఎటొచ్చి కొద్దిగా ఉన్నది ఉన్నట్టు కొద్దిగా అటు ఇటులో చెప్పి పేపర్ ఏదైనా ఉంది అంటే అది ఒక ఈనాడు పేపర్ ఒకటే కాబట్టి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను అంతకు ఈనాడే చూస్తూ ఉంటాను. ఇప్పుడు సాక్షి పేపర్ చూసామనుకో, అది వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి, వారు చేసే గొప్పతనాల గురించి, వారు చేసే మంచి పనుల గురించి గుద్దిన ఒక పాంప్లెట్లా కాపాడుతుంది నాకు. అలాగే ఏబిఎన్ న్యూస్ పేపర్ చూసినా కూడా టీడీపీ గుద్దించిన పాంప్లెట్లే కాపాడుతుంది. ఈ రెండు ఇలాగే కనపడతాయి. కొద్దిగా అటు ఇటుగా ఈ న్యూస్ ఛానల్ కూడా అభిమానం ఉంటే ఉండొచ్చు ఏదో పార్టీ, కానీ మరీ అంత దారుణంగా ఉండదు. కొద్దిగా జరిగింది జరిగినట్టు వాస్తవంగా ఉంటుంది కాబట్టి ఈనాడు పేపరే చూస్తాను నేను. ఆ పేపర్ కోసం వెళ్ళాను, ఆ పేపర్ లేదు. సాక్షి ఏబిఎన్ ఉన్నాయండి అన్నాడు. ఇంటికిరా బాబు సాక్షి ఏబిఎన్ వాళ్ళ పాంప్లెట్లు చూసినట్టు ఉంటున్నాయి నాకు అట్లా చూస్తుంటే. సర్లే ఈరోజు ఏ పేపర్ చదవను ఇంకా అని చెప్పేసి వస్తాను. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మీడియా అంటే స్వతహాగా ఉండేది, ఏ పార్టీలకి సంబంధం లేకుండా స్వతహాగా ఉన్నది ఉన్నట్టు రాసి ఇంతకుముందు. ఇప్పుడు ఈ మీడియా వాళ్ళు కూడా వాళ్ళు వేసే బిస్కెట్లకి ఆశపడి వాళ్ళ వెనకాల కుక్కల్లా తిరుగుతూ ఉన్నారు. ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీ వెనకాల కుక్కల్లా తిరుగుతూ ఉన్నాయి మీడియా ఛానల్ అన్నీ కూడా. వీళ్ళు నిజంగా జనాలకు ఉపయోగపడి జనాలకి మేలు జరిగి వార్త ఒక్కడు కూడా చెప్పరు. ఒక మంత్రి గారి అబ్బాయి ఏదో ఎదప్పని చేశాడు, ఒక న్యూస్ ఛానల్ చూసింది, షూట్ చేసింది. ఈ న్యూస్ పట్టుకుని ఎక్కడికి వెళ్ళాలా? ఆఫీస్కి వెళ్ళాలా, ఆ న్యూస్ని టెలికాస్ట్ చేయాలి. కానీ అలా చేయట్లేదు ఇక్కడ. ఆ న్యూస్ పట్టుకుని ఆ మంత్రి గారు ఇంటికి వెళ్తున్నారు. అక్కడ బేరసారాలు కుదురుతున్నారు. బేరసారాలు కుదరకపోతే అప్పుడు ఆ న్యూస్ బయటికి తెలుస్తుంది, లేదంటే ఆ న్యూస్ అక్కడ ఖతమైపోతుంది. కాబట్టి ఇటువంటి ఛానల్నే చూడడం తగ్గించండి. వాడికి అంటే ఒకప్పుడు వాళ్ళు ఏది చెప్తే అది మనం సరదాగా టీవీ పెట్టుకుని చూడాలంటే అదే చూడాల్సి వచ్చినట్టు, ఇంకోటి ఏది లేదు. ఇప్పుడు అలా కాదు, సోషల్ మీడియా ఒకటి ఉంది, ప్రచార వేదిక కింద ఇది బాగా ఉపయోగపడుతుంది. మనకు వార్త కరెక్ట్ వార్త తెలియడం కావాలి తప్ప టీవీలోనే లేదంటే న్యూస్ ఛానల్లోనే చూడాలన్న రూల్ ఏమి లేదు కదా. ఒక జెన్యున్ వార్త కావాలా, మనకు ఉపయోగపడే వార్త కావాలా, మనకు కరెక్ట్ మెసేజ్ తెలియాలా అంటే సోషల్ మీడియా నమ్ముకోవడం చాలా ఉత్తమం. ఇప్పుడు ఈ సోషల్ మీడియా లేకపోతే ఇది ప్రతి ఒక్కరూ ఒప్పుకుని తీరవలసిన విషయం. ఈ సోషల్ మీడియా లేకపోతే రీసెంట్గా పుష్ప 2 రిలీజ్ రోజున సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట విషయం ఎవరికి తెలియదు. ఒకవేళ తెలిసిన తొక్కిసలాట జరిగిన విషయం తెలిసినా అక్కడ ఒక తల్లి బిడ్డ చనిపోయిన విషయం ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు అసలు తొక్కిసలాట ఎందుకు జరిగింది, అసలు ఆ జరగడం వల్ల కారణం ఏంటి, పోలీసులు తప్ప, అల్లు అర్జున్ తప్ప, లేదంటే ఆ సినిమాకి వెళ్ళిన ఆవిడ తప్ప, పిన్ టు పిన్ ప్రతిదీ పూసగుచ్చినట్టు మన రాష్ట్రం కాదు మన దేశం మొత్తం తెలిసేలా చేసింది ఒక్క సోషల్ మీడియా మాత్రమే. అది లేకపోతే ఈ విషయంలో ఏ విషయం ఏది కరెక్టో ఏది నిజమో అని ఆ టీవీ ఛానల్స్ ఏది చెప్తే అది నమ్మాలి. వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకున్న తాయిలాలు తీసుకున్న దాన్ని బట్టి వాళ్ళు నిజాలు చెప్తూ ఉంటారు. వాళ్ళు ఏది చెప్తే అది మనం నమ్మాలా, అదే వినాలా. ఆ పరిస్థితి ఇప్పుడు సోషల్ మీడియా వల్ల లేకుండా పోయింది. కాబట్టి సోదరులరా, సోషల్ మీడియాని ఎంకరేజ్ చేయండి. ఏదో మంచో చెడో చెప్పాలనుకునే నాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. దయచేసి ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి.